నమస్కారం, DR focus news కు స్వాగతం. నా పేరు సానియా. టిడ్కో ఇళ్లపై సీఎం చంద్రబాబు స్పెషల్ ఫోకస్, నిధుల దుర్వినియోగంపై సీరియస్. టిడ్కో ఇళ్లపై సీఎం చంద్రబాబు స్పెషల్ ఫోకస్ పెట్టారని, నిధులు దుర్వినియోగం చేసేవారిపై సీరియస్ యాక్షన్ తీసుకుంటామని మంత్రి పొంగూరు నారాయణ హెచ్చరించారు. ప్రజల శ్రేయస్సు కోసమే చంద్రబాబు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తీసుకొచ్చారని తెలిపారు. ప్రజల శ్రేయస్సు కోసమే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని తీసుకొచ్చారని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చెప్పారు. ఈ వేదికలో అప్లికేషన్లు తీసుకోవడం మాత్రమే కాదు, వాటికి స్పాట్లోనే పరిష్కారం చూపుతున్నామని తెలిపారు. అర్జీలకు స్పాట్లోనే పరిష్కారం. ఈ సందర్భంగా మంత్రి ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. పలువురు బాధితులు తమ సమస్యను పరిష్కరించాలంటూ నారాయణకు మొరపెట్టుకున్నారు. వెంటనే స్పందించిన నారాయణ కొన్ని అర్జీలను స్పాట్లోనే అధికారులతో మాట్లాడి పరిష్కరించారు. మరికొన్నింటిని క్షుణ్ణంగా పరిశీలించి విచారించి పరిష్కరించాలని సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ, ఈ రోజు నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో సుమారు 50 మంది వరకు అర్జీలు ప్రజలు అందజేశారు. కొన్నింటిని స్పాట్లోనే పరిష్కరించడం జరిగింది. మరికొన్నింటిని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కరించాలని సంబంధిత అధికారులకు సూచించాం. కొన్నింటిని కేబినెట్ స్థాయిలో పరిష్కరించాలి. వాటన్నింటినీ ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజు కొన్ని రెవెన్యూ సమస్యలు, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ శాఖలో మరికొన్ని సమస్యలు వచ్చాయన్నారు. టౌన్ ప్లానింగ్ లో కమిషనర్ సూర్యతేజ స్పాట్లోనే పరిష్కరించేందుకు చర్యలు చేపడుతున్నారన్నారు. అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ కి సంబంధించి ఒక కేసు వచ్చిందని, దానిని కూడా ఎస్పీ బాధితులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తానని చెప్పారు. ఏదో అర్జీ తీసుకున్నామా అయిపోయిందనే విధంగా కాకుండా బాధితులు అందించే ప్రతి అర్జీని పరిష్కరించేందుకే సీఎం ప్రజా సమస్యల పరిష్కార వేదికను తీసుకువచ్చారన్నారు. ఉదాహరణకు బుచ్చిరెడ్డిపాలెంలో ప్రభుత్వ పార్కు స్థలంలో ఓ వ్యక్తి ఇటుక బెట్టీలు పెట్టుకుని ఉన్నారన్నారు. వెంటనే సంబంధిత అధికారుల్ని ఆదేశించి అక్కడ పరిస్థితి పరిశీలించి వివరాలు సేకరించాలని చెప్పడం జరిగిందన్నారు. ఆ బిల్డింగ్ పూర్తవగానే ఆ స్థలంలో పార్కుని నిర్మించాలని ఆదేశాలు జారీ చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు తీసుకోవడం కాదని, వాటిని పరిష్కరించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యమని నారాయణ స్పష్టం చేశారు. ఈ సిస్టమ్ ని కంటిన్యూ చేస్తామని చెప్పారు. అలాగే టిడ్కో ఇళ్లపై ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేక దృష్టి సారించారన్నారు. వాటన్నింటినీ విజిట్ చేయమని మంత్రులందరికీ సీఎం ఆదేశాలు జారీ చేశారన్నారు. ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసిన వారిని ఎట్టి పరిస్థితిలో వదిలేది లేదని తనదైన శైలిలో హెచ్చరించారు. 700 కోట్లు దుర్వినియోగానికి పాల్పడ్డారని, ఇప్పటికే దానిపై విచారణ జరుగుతోందని, ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిందని, దానిని కూడా సీఎంకి పంపించడం జరిగిందన్నారు. గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వం ప్రజాపాలన కనిపించని పాలన చేసింది. వీటన్నింటినీ పూర్తి స్థాయిలో విచారించి లీగల్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.